Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో రైతు రుణమాఫీకి సంబంధించి 2 లక్షలను అయితే ప్రకటించడం జరిగింది. ఇక 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ ఎప్పుడు చేస్తారనేసి అయితే ఎదురు చూస్తున్నారన్నమాట రైతులందరూ కూడా. ఈ నేపథ్యంలో మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఇటీవలే మనకు మీటింగ్ అనేది పెట్టి మీటింగ్లో రైతులు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు, ఈ 3 నెలల పాటు కూడా మీరు కిస్తీలు కట్టకపోయినా కూడా పర్వాలేదు, మీకు రైతు రుణమాఫీ 15 ఆగస్టు లోపు అయితే చేస్తాము, అప్పటి వరకు కూడా మీరు కిస్తీలు కట్టకపోయినా పర్లేదు, వడ్డీ పడినా కూడా లోన్లు కట్టలేదని వడ్డీ పడినా కూడా వడ్డీ డబ్బులు కూడా నేను చెల్లిస్తానని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మాటిచ్చారు. ఈ నేపథ్యంలో రైతులకైతే కొన్ని రూల్స్ అయితే ఉండాలి, అంటే కొన్ని అర్హతలు అయితే ఉండాలన్నమాట. ఆ అర్హతలు ఏంటి అవన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఎవరికి రుణమాఫీ వర్తిస్తుంది, ఎవరికి రుణమాఫీ వర్తించదనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు రుణమాఫీ చేస్తానని మాట ఇచ్చారు. ఇక రుణమాఫీ ఎప్పుడు చేస్తారని రైతులైతే అడగడం జరిగింది సీఎం రేవంత్ గారిని. ఇక ఆయన మాట్లాడుతూ మనకు 15 ఆగస్టు లోపు అయితే రుణమాఫీ చేస్తాను, ఈ నెల 3 నెలల లోపు మీరు డబ్బులు కట్టకపోయినా కూడా ఆ 3 నెలల వడ్డీ డబ్బులు కూడా మేమే చెల్లించి రుణమాఫీ చేస్తామని కూడా సీఎం రేవంత్ గారు అయితే మాట ఇచ్చారు. ఇక రైతులందరూ కూడా మనకు డిసెంబర్ 7, 2023 లోపు అయితే రుణాలు తీసుకున్న వారికి మాత్రమే రుణమాఫీ వర్తిస్తుంది. ఇక అంతేకాకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకుని ఉండాలి, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. అంతేకాకుండా గతంలో మీరు కిస్తీలు అనేది సక్రమంగా కట్టుండాలి. అటువంటి వారికి మాత్రమే ఈ రైతు రుణమాఫీ 2 లక్షలు వర్తిస్తుందని రైతులందరూ కూడా ఒకసారి ఇవన్నీ కూడా సరి చేసుకుని చెక్ చేసుకోవాలని కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సూచించారు. ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.